సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే, బాగున్నావా?
బాగున్నా బాగున్నా సార్.
ఏమి యథార్థం వచ్చినట్టు ఒక మనిషివి.
ఏంది ఆడ మా ఏరియాలో ఊరికే సతాయిస్తున్నారు సార్ నన్ను.
ఎవరు?
ఏం చెప్తే అర్థం కాకుంది, ఎంత బెదిరిస్తే కూడా కాలే.
ఆ?
ఇంకా నీ దగ్గరకు వస్తే నీ పేరు చెప్తే కూడా వాడు లెక్క లేకుండా మాట్లాడుతున్నాడు.
ఆ? అట్లనా?
ఆ, అదే నాకు అర్థం కాలే, దానికోసం వస్తే నీ దగ్గరికి.
ఎవడు వానమ్మ? ఎట్టుంటాడు వాడు?
ఓ 15 మంది దాకా ఉంటారు వాళ్ళు.
ఆ, వాళ్ళు కూడా మనోళ్ళే అని కూడా.
ఏం నీ పేరు చెప్తేనబ్బా, ఆ బొంగు అనే.
ఆ, ఏమనే? అట్టనా? వాయబ్బా, బొంగ అన్నాడా?
ఆ, నాకు డౌట్ వచ్చి నీ దగ్గరికి వస్తే ఇప్పుడు.
ఓహో. ఆ, అవునులే అవునులే అవునులే.
ఏంలే, తలాలు గిలాలు లేపాలా.
ఆ, పంపిస్తా మన వాళ్ళని.
నువ్వు కొట్టవా?
చేతనైన కాడికి కొడతా, చేత కాని మిగతా వాళ్ళు వాళ్ళు కొడతారు.
వాళ్ళు కొట్టకపోతే
వాళ్ళు కూడా కొడతారులే, కొట్టకపోతే నేను కొన్ని కొడతా కొంతమందిని.
కొడతావు కదా.
కొడతా.
అదే పని, ఎందుకంటే ఇంకా భయం అయ్యి వస్తుంది నీ దగ్గరికి.
అట్లనా?
మళ్ళీ మళ్ళీ భయం అయింది సార్ నాకు.
సరే సరే, మళ్ళీ ఇప్పుడు ఆ, అవు అవు, మనకి అగ్గి పరాట.
నువ్వు డాన్ ఉన్నావని వాళ్ళకి చెప్తే నీ పేరు. మళ్ళీ దానికోసమే వస్తే.
ఆ, ఆ.
ఫీజు ఎంత?
ఫీజు 10,000.
అబ్బా 10,000.
10,000 ఫీజు.
ఏం చూసుకొని తీసుకోకూడదా? దినం చూసిన మనిషివే కదా.
సరేలే సరేలే, సర్దుకుంటాలే.
కానీ కొట్టాలి చూడు,
ఆ, వేస్తా, ఇడిచిపెట్టను.
వాడు చాలా ఇటు ఉంటాడు మనిషి.
ఆ, ఉండని వాడు.
మిచ్చినేసి కొడతావా?
మిచ్చెనేస్తా, మిచ్చెనేసుకుంటా.
మిచ్చినేసి కొడతావు.
ఆ, కరెంటు పోల్కి మిచ్చెనేసుకొని ఎక్కుతా పైకి.
వాయబ్బా, ఎంతమంది కొట్టింటావు ఇంత ఇప్పటి వరకు?
ఆ, వేస్తామని. ఎంతమందిని చంపరిచినాను, దిక్కు తెలియకుండా చంపరిచిన.
వాయబ్బా, వాళ్ళు ఎన్ని సపరేలేదా?
చంపరిచిన వాళ్ళు కూడా చంపరిచిన, నేనేం వెనక్కి తగ్గలే. ఆ, నన్ను చూస్తే మన అదే అదే.
పేరుందిలే. బాగుంది పేరు నీది.
ఆ, డకాటి డాన్ అంటే పెదపడతారు.
అబ్బా మిస్ అయింది సార్ నాకు.
డకాటి డాన్ నా పేరు.
డకాయిటీ డాన్.
డాన్.
బాబా బాబా నేను పేరు వేరే చెప్పినాను వాళ్ళకి.
ఉచ్చల ఉచ్చల మన దెబ్బ అంటే. వారిని పొరపాటు చెప్పినావు నువ్వు.
నేను ఏమంటానంటే డాన్ అన్న అంతే.
ఈ మాట చెప్పింటే గానా నేను కూర్చోబెట్టి మర్యాద చేస్తున్నా నాయనలు.
వాయబ్బా,
ఆ, డకాటి డాన్ పంపించినాడని.
అట్లయితే డకాయిటీ డాన్ అనాల ఎవరన్నా గానకాలు తెంగితే.
ఆ, ఆ, అంతే అంతే. మన పేరు కరెక్ట్గా ఉత్త డాన్ కాదు, డకాటి డాన్.
డకాటి డాన్.
ఆ, అసలు నా కొడుకు అంటారు వాళ్ళు నన్ను.
వాయబ్బా, నేను చెప్పలేదు సార్ అవన్నీ.
ఆ, చెప్పాలా, అసలు నా కొడుకు పిసలు నా కొడుకు అంటే వాడు అని చెప్పి అంటారు నన్ను మన ఆయనలు.
ఎట్లబ్బా వాళ్ళు చాలా మోపున్నారు వాళ్ళు.
ఉండని ఎంతమంది ఉంటే మనకేం.
ఏంది?
ఇప్పుడు కరెంట్ పోల్కి మిషన్ వేసుకుంటా, మిషన్ వేసుకొని తాడుతో అలా ఎగ్గుతా పట్టి.
వాయబ్బా, లే, మొన్న పాత బస్తీ శంకరన్నని పిలుచుకోపోతే, మళ్ళీ కొత్తపేట వీరన్నని పిలుచుకోపోతే.
ఆ, అల్లాడిస్తా, అల్లాడి కొడతా. ఆ, వాళ్ళు మనోళ్ళే.
ఆ,
మన శిష్యులే వాళ్ళంతా, నా దగ్గరనే నేర్చుకున్నారు.
వాయబ్బా.
కొట్టడం, మనుషులను కొట్టడం నా దెబ్బ నా సార్, నేను గురువుని వాళ్ళకి.
ఆ, మళ్ళీ ముల్లంగన్న ఉండే చూడు.
పట్టుకుంటారులే కొంచెం.
ఆ కుమ్మరిగిరి ముల్లన్న, ఆయనను కూడా పిలుచుకోపోయింటి.
అవులే అవులే అవులే. మళ్ళా ఏమండ్రి?
వాళ్ళు వద్దులే తమ్ముడు, ఎందుకు వచ్చిందిలే, నీ పని నువ్వు చూసుకో, వాళ్ళు మనోళ్ళే మన పిల్లోళ్ళే అని పోయిరు అంతే సార్ అన్నారా?
అవులే. ఆ, ఆ, అవు అవు అవు.
అడిగైపోయిందే. మళ్ళీ వస్తారు, మళ్ళీ తడుక్కుంటున్నారు సార్.
అంతే నాయన, అంత లుచ్చనాయనలు మనకి ఎలా.
ఏం చేస్తావో అర్థం కాక పొద్దుమూకులు అంగడికి పోయినా ఏదో ఒకటి అంటారు, పాలకు పోయినా ఏదో ఒకటి అంటారు, ఊరికే పనికి పోయినా ఏదో ఒకటి అంటుంటారు.
అవు, గెన్నుతుంటారు నా మనుషులని. అవు అవు, చిన్నగా చేసి మాట్లాడతారు.
చిన్న కాదు, మరి దారుణంగా మాట్లాడుతున్నారులే.
ఆ,
మళ్ళీ వాళ్ళకి తిట్టకూడదంట, అరసకూడదంట.
వాయ్ అబ్బా.
ఎట్లా అట్లుంటే?
ఆడ ఆడ దాదాపు ఒక 20 ఎలకలు చంపింటాం మేము.
ఆ?
20 ఎలకలు చంపింటాం.
ఎలకల్నే?
ఎలకల్ని ఆడ కుమారిగేర్ల, కొత్తపేటల 20 ఎలకల్ని చంపింటాం.
ఆ? అంటే మీరు మనుషులు కాదు కొట్టేది, ఎలకల్నే?
మనుషులు కూడా చంపుతాం.
ఆ?
ఎలకలు వస్తే, అవి వస్తే దానం కొట్టడమే, చంపడమే.
ఏ కుక్కలు,
పిల్లులు, ఎలకలు, కుక్కలు కూడా కొడుతుంటాం. లేదు తక్కువ కుక్కలు.
పందులు
పందులు వేస్తాం,
అంటే ఎట్లా నాకు అర్థం కాకుంది.
వలలేస్తాం పందులకి.
అంటే మీరు కుక్కలు, పందులు, పిల్లులు, ఎలకలు పట్టే వల్ల ఏం కథ?
కాదు కాదు, మనుషులు కొట్టేటోళ్ళమే.
మళ్ళీ అవి ఇంటికి అడ్డాము.
అవి కూడా ఏదైనా కాంట్రాక్ట్ వస్తే తీసుకుంటాం.
ఓహో, అవి ఆ పని కూడా చేస్తుంటారా?
మళ్ళీ దాన్ని కూడా వేస్తాం.
కుక్కలు, పందులు ఇవన్నీ.
లేపేస్తుంటారు మా వాళ్ళు, నా మనుషులు.
వాయబ్బా, అంటే 24 అవర్స్ డ్యూటీనే.
24 గంటలు డ్యూటీ, యాదో ఒకటి తగులుతుంటుంది.
ఆహాహాహాహా.
అక్క ఆ గేర్ నుండి ఒక కంప్లైంట్ వస్తుంది, ఈ గేర్ నుండి ఒక కంప్లైంట్ వస్తుంది.
ఆ,
నా మనుషులు పంపిస్తుంటా. డకాటి దాని ఉంటే ఏమి బెదపడతారు.
ఆ. అవునా, ఏమి నాకు తెలియదులే, నేను ఆ పేరు చెప్పలేదు.
చెప్పాల్సింది పొరపాటైన.
ఏం భారీ హైట్ ఉంటారు వాళ్ళు మనుషులు, కొడతావు కదా
అవును, ఇడిచిపెడతానా?
మళ్ళీ పరిగెత్తొస్తావా?
ఏ అల్లాడిస్తా.
అదేపా నాకు.
చేత కాకపోతే పరిగెత్తుతాం పోతురి.
ఆ, మళ్ళీ అట్లా కూడా ఉందా?
అట్ట కూడా ఉంది అక్కడ, అప్పుడప్పుడు జరుగుతుంది అది. వాళ్ళని చూసి తలకల్లా అబ్బా, ఇంతింతలా మీసాలు,
ఆ, ఆ,
తర్వాత వచ్చేసి బద్మాస్ కట్టు, తర్వాత వచ్చేసి ఎర్ర కండ్ల గుడ్లు.
ఆ, ఆయబ్బా.
ఏమి ఒకటి ఇట్ట అంటే ఒకటి ఇట్ట అంటే.
ఆ. ఎంతమంది కొడతావు ఒక్కసారి?
ఒక తూరుగా ఓ 50 మందిని కొడతా ఒకేసారి.
ఒకేసారి ఎట్లా కొడతావప్పా?
50 మందిని పటస్సని కొట్టేస్తా.
అంటే ఎగిరి కొడతావా, పనుకొని కొడతావా?
ఎగిరి కొడతా.
50 మందిని?
50 మందిని కొడతా. ఏం ములాజలే,
వాయబ్బా, ఏమిది?
ములాజలే.
మళ్ళీ అట్లయితే నేను రేపు పోతా కదా రేపు ఇంటికాడికి, పోయినాక డకాయిట్ డాన్ అని చెప్తా.
పోయిరా అని చెప్పు.
ఆ.
మా సార్ అంటారు వాళ్ళంతా నన్ను, మా దేవుడు అంటారు.
అవునేమి, నాకు తెలియదు తెలుసు చూడు, ఎంత పొరపాటే కదా సార్.
సారు పూలు ఎక్కుతాడు, పూలు ఎక్కి మిషన్ వేసుకొని పూల మీద వేటాడతాడు.
ఆ, కింద కొట్టవు, పైన పోల్ మీదనే.
ఆయన ఉంటే కొట్టడం.
ఆ, ఇదేదో కొత్తగా ఉంది అనేది.
మళ్ళీ కొత్త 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 ఫైటింగ్లు.
తెలుదులే. బా. సరే సరేలే, ఈసారి ఏమన్నా తడుకుంటే గినా ఇట్లా అన్న తెలుసా డకాయిట్ డాన్ అని చెప్తా.
చెప్పు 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 చెప్పు.
లేకపోతే కాదులేదు వ్యవహారం.
కాదు కాదు కాదు,
కాదప్ప, మళ్ళీ దగ్గరికి పోయినాక మళ్ళీ కొట్టించుకునేవు.
ఏం కాదులే, ఏమంటే జరగదులే.
ఆ? అదేపా, మళ్ళీ నాకు భయం అవుతుంది.
మన దెబ్బ అంటే ఏం గోల్కొండ అబ్బా అంటది.
సరేలే, మళ్ళీ రేపు ఒకవేళ వస్తా, వాళ్ళకి ఏమన్నా తడుక్కుంటే గిన వస్తావు కదా నా ఇంట.
రా, నువ్వు రా, తులకపో, వచ్చేస్తాను ఏంటో నీ బండి మీద.
ఆ, అదే మళ్ళీ నీకు బండి లేదా?
లేదా మరి మా ఉండయి ట్రాక్టర్లు ఉండయి, ట్రాక్టర్లు ఒక 4-5 ట్రాక్టర్ల మీద వచ్చేస్తాం మనుషులు తోలుకొని.
ఆ, వాయబ్బా.
కుక్కల్ని నక్కల్ని పిల్లులను కూడా తీసుకొస్తా.
ఆ?
అవి ఎగబడతాయి ఇస్తే.
ఎందుకే అవి? ఓహో, ఫస్ట్ వాళ్ళు అవునులే.
ఏ ఉడిస్తాను తలకల్లా ఆ పక్క ఒక కుక్క ఈ పక్క ఒక కుక్క పోయి పెట్టి పెరకతే వాడికి అన్నని
ఆ, దానికే నా కుక్కలు పిల్లులు ఓహో, ఇప్పుడు నాకు ఐడియా వచ్చా, దానికోసమేనా?
దానికే రాకిండేది. ఓ మళ్ళా అవి లేకపోతే మనతో కాదు.
అంటే మీరు కొట్టారు, అవే చూసుకుంటాయి.
అవే దాంట్లోకి అప్పుడే ట్రైనింగ్ ఇచ్చింటాం మేము.
అవి మిస్ అయినాయి అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
మిస్ అయితే నేను చూసుకుంటాను ఆ చేతన కాడికి.
అట్లనా? ఎంతమంది ఉంటారు మీరు అంత గ్యాంగ్?
ఒక 50 మంది ఉంటాం.
వాయబ్బా, మంది వాళ్ళకంతా ఫుడ్?
50 మంది ఉంటాం. ఫుడ్ అంతా మేమే పోస్తుంటాయి, మా వానియాన్లు చేస్తుంటారు.
అవులే అవులే, వాళ్ళు వీళ్ళు ఇస్తుంటారు మామూలు.
మన దెబ్బ అంటే డకాడి డాన్ అంటే వాయబ్బా ఆయన బియ్యం పంపించేటోళ్ళు, తర్వాత బ్యాళ్ళు పంపించేటోళ్ళు, నూనెలు, కారం.
ఆ, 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 వాయబ్బా. ఆ, ఆహా.
మన దెబ్బ అట్ట ఉంది.
సరే సరేలే, ఇంక అట్లయితే రేపు మొన్న వాళ్ళు తడుక్కుంటే గినా వస్తాను నీ దగ్గరికి ఇంకా.
ఫోన్ చేయండి. నువ్వు రా, నువ్వు రా, పోదాం, వస్తాం వస్తాం, మన వాళ్ళని తోలుకొని పోదాం.
ఆ? వచ్చి పోదాం ఇంకా. ఆ, మళ్ళీ నాకు అదొకటి మర్యాద లేకుండా చేస్తున్నారు సందులో, నాకు అదొకటి మర్యాద ఇచ్చేటట్లు చూడు.
చూద్దాం, సరేలే సరేలే, చూస్తా చూస్తాం.
ఆ?
అదే
నీకెంతో 10,000 అంటివి కదా, కొంచెం అట్లా ఇట్లా చూసి తీసుకో.
నేను గబ్బులు చెప్తున్నారు కదా, సరే పో, నేను వస్తా పో, రాపో నువ్వు, ఏం భయపడ.
ఆ, అదే బా, పోయేస్తున్నా మళ్ళీ సార్.
పోయిరా పోయిరా పోయిరా.
ఆ, వస్తారు కదా నువ్వు? అదే బా, మళ్ళీ హ్యాండ్ ఇచ్చావు.
వస్తాం వస్తాం వస్తా. లేదు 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 లేదు, వస్తాలే.
ఆ? ఇంకా నేను ధైర్యంతో ఇంటికి పోతా, ఇంకా వాళ్ళు ఎదురు పడినా ఎదురు మాట్లాడతా,
పోవచ్చు నువ్వు. కోట్లో ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ డకాడా అంటే నువ్వు వాయబ్బాని పరిగెత్తారు నేను చూస్తాను ఆ మాట అంతరకాల.
డకాయిట్ డాన్ అంటాను అంతే. ఆ, అట్లనా?
వాయబ్బా వీడు వాని పేరు చెప్తున్నాడు, అబ్బా వాని మంచిగా ఉంటాడు అని బెదపడి పరిగెత్తుతారు.
ఆ, సరే సరే, అట్లయితే తెలుసు కదా నీకు.
నీకు భయమే లేదు అసలుకి. తెలుసు, నా సంగతి తెలుసు.
లే నాకు
నా పేరు హడల్, ఆ ఏరియాకి హడల్.
అట్లయితే భయం లేం కదా నాకు కూడా.
భయం లే భయం లే, చెప్పాలా?
ఏం ఎక్కడికి పోయినా నీ పేరే చెప్తా. ఆ?
చెప్పండి.
సరే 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 సరేలే సార్, పోయేస్తా ఇంకా.
పోయిరా పోయిరా పోయిరా.